భారత మాజీ ప్రధాని పివి నరసింహారావుకు కేంద్ర ప్రభుత్వం భారతరత్న అవార్డు ప్రకటించడం తెలుగు జాతికి దక్కిన గౌరవమని బీజేపీ రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు అన్నారు. విశాఖలోని సిరిపురం కూడలి వద్ద పివి నరసింహారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడుతూ దేశ ప్రధానిగా పివి పాలనలో ఒక కొత్త ఆర్థిక శకానికి నాంది పలికారన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వాల పాలనతో ఆర్థికంగా క్లిష్ట పరిస్థితికి చేరుకున్న దేశ ఆర్థిక వ్యవస్థను సరళీకృత విధానాలతో గట్టెక్కించాలని తెలిపారు. కార్యక్రమంలో జిల్లా అధ్యక్షుడు రవీంద్రారెడ్డి, గాజువాక ఇన్ఛార్జి కర్ణం రెడ్డి, నరసింహారావు, అధికార ప్రతినిధి సుహాసిని ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
కిందట కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం స్వర్గీయ శ్రీ పివి నరసింహారావు గారికి భారతరత్న ప్రసాదించిన అవార్డు అనౌన్స్ చేసినటువంటి సందర్భంలో నేను రాజ్యసభలో కూడా మరి ఉపసభాపతి హోదాలో కూర్చున్న సమయంలో కూడా పివి నరసింహారావు గారికి, తెలుగు బిడ్డకి ఇటువంటి గౌరవం దక్కటం తెలుగు ప్రజలందరికీ, దేశ ప్రజలందరికీ గౌరవంగా నేను చెప్పటం జరిగింది. 5 సంవత్సరాలు దేశ ప్రధానిగా సేవలు అందించినటువంటి శ్రీ పివి నరసింహారావు గారు నిజం చెప్పాలంటే ఒక కొత్త శకానికి, ఒక కొత్త యుగానికి భారతదేశంలో నాంది పలికినటువంటి ప్రధానమంత్రి. Before India, post independent India, స్వతంత్ర భారతదేశంలో చూస్తే మీరు 91 ముందు ఒక శకంగాను, పివి నరసింహారావు గారు దేశ ప్రధాని అయిన తర్వాత మరొక ఆర్థిక శకంగాను, ఆర్థిక రంగంలో అంతకు ముందున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాలు లైసెన్స్ రాజ్ పేరుతో దేశాభివృద్ధికి ఏమాత్రం చొరవ చూపించకపోతే క్లిష్ట పరిస్థితుల్లో ఉన్న భారతదేశ ఆర్థిక వ్యవస్థను ఒక కొత్త ఆర్థిక విధానంతో, సరళీకరణతో మార్పు చేసినటువంటి మహనీయుడు పివి నరసింహారావు గారు. ఒక దురదృష్టకరమైనటువంటి విషయం ఏంటంటే ఆయన కాంగ్రెస్ పార్టీలో, నిజం చెప్పాలంటే కాంగ్రెస్లో పుట్టి, రాజకీయంగా పుట్టి పెరిగి ఆయన చనిపోయే వరకు కాంగ్రెస్తోనే ఉన్నారు. రాజకీయంగా భారతీయ జనతా పార్టీకి ఎప్పుడూ ఆయన మా పార్టీకి సంబంధంగా ఎప్పుడూ లేరు. అయినా ఆయన చేసిన సేవల్ని, ఆయన భారత అభివృద్ధికి, భారత జాతికి ఆయన చేసిన సేవల్ని గుర్తించి మా ప్రభుత్వం భారత రత్న అవార్డుని నరేంద్ర మోదీ గారు ప్రకటించడం చేతులెత్తి నరేంద్ర మోదీ గారికి కూడా నమస్కరిస్తున్నాం. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ 10 సంవత్సరాలు 2004 నుంచి 14 వరకు అధికారంలో ఉంది. దానికి మన్మోహన్ సింగ్ గారు ప్రధానిగా ఉన్నారు. స్వయంగా పివి నరసింహారావు గారి దగ్గర ఆర్థిక మంత్రిగా పనిచేసినటువంటి వ్యక్తి.
మన సెంటనరీ సెలబ్రేషన్స్లో పివి నరసింహారావు గారి సెలబ్రేషన్స్లో హైదరాబాద్కు వచ్చినప్పుడు స్వయంగా మన్మోహన్ సింగ్ గారే చెప్పారు, దేశంలో ఎకనామిక్ లిబరలైజేషన్, ఎకనామిక్ రిఫార్మ్స్, ఆర్థిక సంస్కరణలకి మూల కారకులు ప్రధాని పివి నరసింహారావు గారు. వారి వల్లనే అది సాధ్యమైంది. నేను కేవలం వారు చేసినటువంటి, ఇచ్చినటువంటి సూచనలకు అనుగుణంగా పనిచేశాను, వారి సహకారంతోనే చేయగలిగామని చెప్పి స్వయంగా మన్మోహన్ సింగ్ గారు చెప్పిన మాటలు ఉన్నాయి. సో కానీ కాంగ్రెస్ పార్టీకి, గాంధీ పరివారానికి ఎక్కడా కూడా ఇటువంటి సద్బుద్ధి కలగలేదు. వారికి భారత రత్న ఇవ్వటం కాదు, సముచిత గౌరవం కూడా ఇవ్వలేదు. వారి అంత్యక్రియలు కూడా సరిగ్గా జరిపించలేదు. పివి నరసింహారావు గారి పార్థివ శరీరాన్ని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కూడా రానివ్వనటువంటి దుర్మార్గపు చేష్టలు చేసినటువంటిది కాంగ్రెస్ పార్టీ. కానీ ప్రధాని నరేంద్ర మోదీ గారు ఇక్కడెక్కడ రాజకీయం చేయటం లేదు. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారికి గౌరవం ఇవ్వాలన్నా, పంచతీర్థాలుగా ఆయన నివసించిన, చదువుకున్న, ఆయన నిర్యాణం చెందినటువంటి ప్రాంతాలని గుర్తించి గౌరవించిన, అలాగే స్టాచ్యూ ఆఫ్ యూనిటీ పేరుతో అద్భుతమైనటువంటి ఒక శిల్పాన్ని, ఒక స్టాచ్యూ ఆఫ్ యూనిటీ లాంటి మెమోరియల్ నిర్మించి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారికి గౌరవం ఇచ్చిన, మొన్న చరణ్ సింగ్ గారికి, చౌదరి చరణ్ సింగ్ గారికి భారతరత్న ఇచ్చిన, అలాగే కర్పూరి ఠాకూర్ గారికి ఒక నాయి కుటుంబం నుంచి వచ్చినటువంటి, ఒక చిన్న కుటుంబం నుంచి వచ్చినటువంటి అత్యంత మహనీయుడు కర్పూరి ఠాకూర్ గారికైనా, పివి నరసింహారావు గారు లాంటి మహా మేధావి గారికైనా వీరందరికీ గుర్తింపు ఇచ్చింది నరేంద్ర మోదీ గారు. ఇది భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి సంస్కారం, భారతీయ జనతా పార్టీకి ఉన్నటువంటి సంస్కృతి. రాజకీయ కోణంలో మహనీయులు చేసినటువంటి సేవల్ని గుర్తించి గౌరవించేటువంటి తత్వం కలిగినటువంటి పార్టీ అధినేతగా నరేంద్ర మోదీ గారు ఈరోజు ఉన్నారని, దేశ ప్రధానిగా ఉన్నారని చెప్పుకోవడానికి మేమందరం ఎంతో గర్విస్తున్నాం.